హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు ప్రాపర్టీ షో ఏపీ. కేవలం నలభై ఎనిమిది లక్షలకే ఒక కొత్త త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కేవలం రెండే రెండు ఫ్లాట్స్ ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న కొత్త త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలే చెప్తున్నారండి అక్షరాల. మీకు ఎలిజిబిలిటీ ఉంటే పూర్తిగా బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉన్న ప్రాపర్టీ అండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మెయిన్ డోర్ అంతా కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ప్యూర్లీ టేక్ వుడ్ ప్రొవైడ్ చేశారు. Ceiling, ceiling lights, wood work అన్నీ కూడా కంప్లీట్ చేసింది. అండ్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి. ఒక కొత్త త్రిబుల్ బెడ్రూమ్ ఈ రేట్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్ అండి. అండ్ సీలింగ్ కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక అట్రాక్టివ్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు, ఒక ఎలిగెంట్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, ఓపెన్ టైప్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ ఇచ్చారండి, ఎక్సెప్ట్ చిమ్నీ. మొత్తం కూడా వుడ్ వర్క్తో కంప్లీట్ చేస్తుంది. అండ్ పూజకు కూడా అక్కడ ర్యాక్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ కిచెన్లో కూడా సీలింగ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు మొత్తం కూడా. అండ్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉన్న ఈ ఫ్లాట్ వచ్చేసి ప్లింత్ ఏరియా పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై లోపు ప్లింత్ ఏరియా ఉంటుందండి. Twelve hundred to twelve fifty S F T plinth area. And wash area చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా ఇచ్చారు వాష్ ఏరియా కిచెన్ పక్కన. అండ్ పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉందండి ఈ ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ అండ్ థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంది. రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ రోడ్ సైడ్ ఫ్లాట్స్ అండి. రోడ్డు వైపు పెద్ద బాల్కనీతో వచ్చిన ఫ్లాట్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారండి. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ అండి. విజయవాడ మురళీనగర్ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ నుంచి కేవలం కిలోమీటర్న్నర డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ, కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి, ఆయుష్ హాస్పిటల్ నుంచి కూడా సేమ్ డిస్టెన్స్, కిలోమీటర్న్నర డిస్టెన్స్ వస్తుంది. ఏలూరు రోడ్కి బందర్ రోడ్కి మధ్యలో ఉంటుందండి.
అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, లివింగ్ స్పేస్ చాలా పెద్ద లివింగ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. సీలింగ్ సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. అండ్ సెకండ్ బెడ్రూమ్లో ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ రోడ్ సైడ్ బాల్కనీ ఇచ్చారండి ఈ విధంగా. అండ్ పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉంది ఈ ప్రాపర్టీ అయితే. ఎదర్ రోడ్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది, సిమెంట్ రోడ్ ఉంటుందండి ఎదర్ రోడ్డు కూడా. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా ఎదర్ రోడ్ కూడా thirty three feet road, cement road ఉంటుంది. అండ్ ఈ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ టోటల్ కార్ పార్కింగ్తో ఈ ఫ్లాట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. కార్ పార్కింగ్ కూడా ఉంది ఈ ఫ్లా ఈ ఫ్లాట్కి అయితే, ఈ ప్రాపర్టీకి అయితే. అండ్ ముప్పై ఏడున్నర గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు friends. Thirty seven point five square yards undivided share ఇస్తున్నారు. మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇది వచ్చి గెస్ట్ రూమ్ అండి. అండ్ గెస్ట్ రూమ్లో కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు, సీలింగ్ అండ్ వుడ్ వర్క్ కూడా. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం. And thank you thank you so much. This is Murali signing off. Have a nice day.